చాలామంది లేడీసు ఏవైనా సర్దకుండా అంత పెంట పెంటగా ఉంటే, ఎస్పెషలీ హస్బెండ్స్ అలా పడేస్తూ ఉన్నా, మరి ఎవరైనా చిల్డ్రన్ అయినా పడేస్తూ ఉన్నా అరిచేస్తూ ఉంటారండి. ఎందుకు ఇలా అరుస్తున్నారు, దాంట్లో ఏముంది అంటే ఇది ఒకటి స్టడీ ఉంది. ఆ స్టడీ ఏం చూపిస్తుంది, ఎస్పెషలీ లేడీస్, మెన్న కన్నా లేడీసు చాలా మూడు పాడైపోతూ ఉంటుంది. ఎస్పెషలీ క్లస్టర్డ్ ఏరియాస్లో మూడ్ స్వింగ్స్ వచ్చేస్తున్నాయి, కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయిపోతుంది అనేది ఉమెన్లో ఎస్పెషలీ ఎక్కువ అనేది ప్రూవ్ చేసిందన్నమాట. సో ఇది ఆ పర్సన్ బట్టి కాదండి, జనరలైజ్డ్గా కనిపిస్తుంది. సో మీ వైఫ్ అయినా are me mother అయినా ఎవరైనా లేడీస్ ఎక్కువ రియాక్ట్ అయిపోతున్నారు నీట్గా లేదు అంటే అది వాళ్ళ తప్పు కాదు. మీరు కొంత కొంత షేర్ చేసుకొని మొత్తం అంతా చెత్తను కొంచెం క్లీన్ చేసుకుంటే, మీరు చెత్త చేయకుండా ఉంటే వాళ్ళ యొక్క మెంటల్ హెల్త్ని మీరు హెల్ప్ చేసినట్టు. అండ్ కార్టిసోల్ ఎక్కువ అవుతున్న కొద్దీ మీకు తెలుసు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది, అన్ని ఇన్ఫెక్షన్స్కి వస్తూ ఉంటాయి. సో ఇది జనరలైజ్డ్ అండి.